ఫ్రెండ్స్, ఈరోజు మా భోజనం అండి రైస్, పొట్లకాయ పెసరపప్పు గ్రేవీ, దాంతో నంచుకోవడానికి అప్పడం అండి, నువ్వప్పడం, అలాగే పల్లీల చట్నీది మా టిఫిన్ అండి ఈరోజు. చూసారు కదా ఫ్రెండ్స్, పొట్లకాయ పెసరపప్పు చాలా బాగుంటుందండి, నోటికి చాలా రుచిగా ఉంటుంది. రైస్లో కలుపుకోవడానికైనా చపాతీకైనా చాలా బాగుంటుందండి. మాకైతే ఇప్పుడు రైస్లో కలుపుకోవడానికే ఇది, దాంతోపాటు అప్పడం నంచుకోవడానికండి. బాయ్ అండి. సత్య వంటకాల ఛానల్కి సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తే ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహంతో ముందుకెళ్తుంది, మీ ఆదరాభిమానాలతో ముందుకెళ్తుంది. ఛానల్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. బాయ్ అండి, బాయ్ బాయ్ బాయ్.